కెనడాను కార్చిచ్చు దహించి వేస్తుంది. శరవేగంగా పట్టణాలకు వ్యాపిస్తున్నాయి. తాజాగా జాస్పర్ నగరాన్ని తాకాయి. 100 మీటర్ల ఎత్తున్న ఎగిసిపడుతున్న నిప్పు ఇక్కడి ఇల్లు, వ్యాపార సంస్థలను కాల్చి బూడిద చేస్తుంది. ఈ మంటలు 5 కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవడానికి కేవలం 30 నిమిషాల సమయం పట్టిందంటే అవి ఎంత వేగంగా వ్యాపిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. చాలా మంది పట్టణాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు. దాదాపు 50% పట్టణం కాలిపోయింది. భారీ స్థాయిలో పునర్నిర్మాణ కార్యక్రమాలు జరగాల్సి ఉంది. ఈ పట్టణానికి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. దాదాపు 20,000 మంది పర్యాటకులు, 5,000 మంది స్థానికులు ప్రాణాలు కాపాడుకునేందుకు వేరే వేరే ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. ఇక్కడి జాస్పర్ నేషనల్ పార్క్ ను ఏటా 25 లక్షల మంది సందర్శిస్తారు. జాస్పర్ సమీపంలోనే రెండు కార్చీచులు కలిసి మరింత ప్రమాదకరంగా మారాయని నేషనల్ పార్క్ నిర్వాహకులు పేర్కొన్నారు. దాదాపు 36,000 హెక్టార్లలో ఈ మంటలు వ్యాపించవచ్చని అంచనా వేస్తున్నారు. ఆసుపత్రులు, ఎమర్జెన్సీ సర్వీస్ భవనం, పాఠశాలలు, యాక్టివిటీ సెంటర్ వంటి వాటిని మంటల నుంచి రక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. కానీ ఈ పట్టణం సమీపంలోని నేషనల్ పార్క్లోని చాలా వరకు వంతెనలు మాత్రం దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. ఈ కార్చీచులను పూర్తిగా ఆర్పేసేందుకు అగ్నిమాపక సిబ్బంది కొన్ని వారాల సమయం పట్టొచ్చు. ఈ పరిణామాలపై కెనడా ప్రధాని ట్రూడో స్పందించారు. జాస్పర్ నుంచి వస్తున్న దృశ్యాలు తనను కాల్చివేస్తున్నాయని పేర్కొన్నారు. గతేడాది మార్చి నుండి అక్టోబర్ మధ్యలో జాస్పర్ వద్ద వ్యాపించిన కార్చిచ్చు దెబ్బకి 22 లక్షల హెక్టార్లు కాలిపోయింది.